రోడ్డు ప్రమాదాల నివారణపై విశాఖ జిల్లా ఆగనంపూడి జాతీయ రహదారి వద్ద అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు హాజరయ్యారు. రోడ్డు ప్రమాదాలపై ప్రజల్ని చైతన్యం చేయడంలో స్వచ్ఛంద సంస్థల పాత్ర కీలకమన్నారు పల్లా. వాహనాల సంఖ్య రోజు రోజుకు పెరగటం సైతం రోడ్డు ప్రమాదాలకు కారణంగా చెప్పుకొచ్చారు. మితిమీరిన వేగం ప్రాణాల మీదకు తెస్తుందని తెలిపారు. ఈ విషయంలో రాష్ట్ర పోలీస్ శాఖ అన్ని జిల్లాల పోలీసులకు అప్రమత్తం చేసిందన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించేందుకు పల్లా కార్తీక్ సేవా ట్రస్ట్ చైర్మన్ కార్తీక్ తీసుకున్న నిర్ణయాన్ని పల్లా శ్రీనివాసరావు అభినందించారు.
మారుతున్నటువంటి జీవన విధానాలు, అలాగే దాని పరివసనాల వల్ల పెరుగుతున్నటువంటి ట్రాఫిక్, అది ఉద్యోగరీత్యా బయటికి రావచ్చు, చదువుకోవడం కోసం కానీ లేకపోతే వ్యాపారం నిమిత్తం కావచ్చు. మరి అనేక సందర్భాల్లో మనం రోడ్డు మీద ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ కొన్ని పరిస్థితుల్లో ప్రమాదాలకు గురై మరణిస్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. ఒక మరణం నిర్లక్ష్యం వల్ల కావచ్చు, లేకపోతే అవగాహన వల్ల అవగాహన లోపం వల్ల కావచ్చు. మారుతున్నటువంటి జీవన విధానాలు.